వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గౌరీ పాత బస్తీలోకి వెళ్ళి గత జన్మలో అను నివసించిన ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. ఆ ఇంటిని చూసి ముందు ఇక్కడ నేను ఉంటున్నట్టుగా నాకు అనిపిస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఆ ఇంటిని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో అను వాళ్ళ అమ్మా నాన్నలతో గడిపిన జ్ఞాపకాలన్నీ గౌరీకి గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక మరోవైపు ఆర్య అయితే ఇంతకీ ఈ గౌరీ గారు ఎటు వెళ్ళిపోయారు అని చెప్పి జెండేని అడుగుతూ ఉంటాడు. ఇక జెండే అయితే ఇప్పుడే ఇటువైపు వెళ్ళారు అని చెప్పి చెప్తూ ఉంటే ఆర్య కూడా ఆ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఆ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే ఆ ఇంటిని చూస్తూ తన జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గౌరీ ఆర్యని చూసి గత గత జన్మ జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఆర్య ఆర్య సార్ అని చెప్పి అను ఆర్యని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆర్య కూడా అనుని ప్రేమగా చూస్తూ ఉంటాడు.